జీవితంలో ఏదో సాధించాలి అన్న పట్టుదలతో ఉన్నవాళ్ళు ఈ శ్లోకం చెప్పుకుంటే నా కోరిక తీరిపోతుంది అని నమ్మకంగా మనసులో ఎలాంటి కల్మషము లేకుండా ఈ శ్లోకం చెప్పుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ శ్లోకం చెప్పుకునే ముందు మీ మనసులో ఉన్న కోరికని కూడా చెప్పుకునే అవసరం లేదు. పూర్తిగా భగవంతుని మీద దృష్టి, నమ్మకం, శ్రద్ధ, భక్తితో మీరు ఆచరిస్తే గనుక ఖచ్చితంగా భగవంతుడు మీకు మీ కోరికని తీర్చేలా చేస్తాడు. మరి ఆ శ్లోకం ఏంటి అంటే, ఓం ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ శ్లోకం చాలా అద్భుతమండి. ఆపదలను పోగొట్టేవాడు, అన్ని సంపదలను ఇచ్చేవాడు, లోకంలో అతి సుందరమైన వాడైనట్టి శ్రీరామచంద్రునికి మాటి మాటికి నమస్కరిస్తున్నాము అని ఈ శ్లోకానికి అర్థం.